రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ రేవంత్ సర్కార్ క్యాబినెట్ ఆమోదం తెలపడంతో కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో బీసీసీఎల్ నాయకులు గట్ల రమేష్ ఆధ్వర్యంలో స్వీట్లు పంచి రేవంత్ చిత్రపటానికి మాలాభిషేకం చేశారు. రాహుల్ గాంధీ ఇచ్చిన హామీ మేరకు దేశంలో ఎక్కడా లేని విధంగా బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించడం అభినందనీయమని అన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదని చేతలతోనే ప్రతిపక్షాలకు సమాధానం చెప్తామన్నారు. రాజ్యాంగం కల్పించిన హక్కులను అమలుపరుస్తూ జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు కల్పించడం సంతోషకరమన్నారు. బీసీలు ఆర్థికంగా, రాజకీయంగా, పాలనా రంగంలో అభివృద్ధి సాధించినప్పుడే దేశ సమగ్ర అభివృద్ధి సాధ్యమన్నారు. రాష్ట్రంలో ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను దశల వారీగా అమలు చేస్తున్నామని నాయకులు సంతోషం వ్యక్తం చేశారు. ప్రభుత్వ పథకాలను, రిజర్వేషన్లను అందిపుచ్చుకుని అభివృద్ధి చెందాలని నాయకులు ఆకాంక్షించారు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కలలు కన్నటువంటి బలహీన వర్గాలకు సంబంధించిన భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు అభివృద్ధి చెందాలంటే ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమ ఫలాలు, విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాల్లో వారు ఉండాలంటే రాజ్యాధికారంలో వారు ఉన్నప్పుడే అది సాధ్యమవుతుందని చెప్పి భారత్ జోడో యాత్ర ద్వారా మరి ఏదైతే రాహుల్ గాంధీ గారు భారతదేశ వ్యాప్తంగా తిరుగుతున్నటువంటి సందర్భంలో దేశానికి స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా బలహీన వర్గాలు ఇంకా అణగారిన వర్గాలుగానే ఉన్నాయని చెప్పి భావించి ఏదైతే ఎన్నికల సమయంలో మాట ఇచ్చిన దాని ప్రకారం బహుజనులకు సంబంధించి మరీ ముఖ్యంగా బీసీలకు సంబంధించి 42% రిజర్వేషన్ ఇవ్వాలని ఇచ్చినటువంటి మాటను కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మడమ తిప్పదు, వెనక్కి తిరిగి చూడదు, ఎంత దూరమైనా పోతామని చెప్పి ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకునే విధంగా రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఏర్పడినటువంటి రేవంత్ రెడ్డి గారు కానీ ఆ రోజు మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గా ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారు ఇవాళ బలహీన వర్గాలకు సంబంధించిన అంశాన్ని మేనిఫెస్టోలో చేర్చి ఇచ్చిన మాట ప్రకారం.
భారతదేశంలో బడుగు బలహీన వర్గాల జనాలు దామాషా పద్ధతిలో న్యాయ శాసన నిర్ణయాలు తీసుకునే స్థలంలో కానీ ఎటువంటి శాసనాలు నిర్మించే కాడ తప్పనిసరిగా బీసీలు ఉండాల్సిన అవసరం ఉన్నది. దానికోసం మా ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంటుంది. ఈ శాసన సభలో కానీ, పార్లమెంట్లో కానీ, పిఎంఓలో కానీ, ప్రతి బ్యూరోక్రసీలో కూడా అన్ని స్థలాలలో బీసీలు జనాభా దామాషా ప్రకారం తప్పనిసరిగా బీసీలకు అవకాశం కల్పిస్తామని ఆయన మాట ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే 18 నెలల క్రితం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడింది. అవశ్యం కులగణన ద్వారా తెలంగాణలో ఉన్న కులాల వారీగా జాబితాను తీసుకొని